The mic to our mass Maharaja Raviteja garu.
తమ్ముళ్ళు మీలా అరిసారనుకోండి, నేను మాట్లాడే మాట కూడా మర్చిపోతా, నేను మాట్లాడాల్సింది మర్చిపోతాను. ఒక రెండు నిమిషాలు కామ్గా ఉండండి ప్లీజ్, రెండు నిమిషాలు. దేంతో స్టార్ట్ చేయాలి, ఎక్కడ ముగించాలో మర్చిపోతానా బాబు. సో ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ ఫస్ట్ వాళ్ళ గురించి క్లియర్గా వివరంగా ఆగండి ఆగండి రెండు నిమిషాలు. ఇప్పుడు ఆయన మన గెస్ట్, ఆయన ఏమనుకుంటారు?
అంతా మనదే.
సో ఈ సినిమాకి పనిచేసిన ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర గారితో స్టార్ట్ చేస్తా, ఎందుకంటే ఆయన one of my favourite person. ఆయన ఈ సినిమాలో వేసిన సెట్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా ఉండండి ప్లీజ్. ఓకే, అయితే ఓవర్ బాయ్ మళ్ళీ మొదలెట్టారు. Thank you Nagendra గారు. ఆ తర్వాత మా ఫైట్ మాస్టర్స్ వెంకట్, పృథ్వీ. ఈ సినిమాలో ఆ యాక్షన్, ఆ ఎమోషన్, ఆ స్టైల్, ఆ క్రెడిట్ వాళ్ళిద్దరికి వెళ్తుంది. మా fight master Venkat and Prithvi. Venkat వచ్చి మాస్తో కూడిన ఒక స్టైల్గా ఉంటుంది, పృథ్వీది టోటల్ స్టైల్ ఒక ఒక యాటిట్యూడ్తో ఉంటుంది. So Prithvi, Venkat, all the very best and congratulations for your national award. Congrats. ఇక మా మ్యూజిక్ భీమ్స్, భీమ్స్ ఎక్కడ? ఇంత ఎమోషన్ అయ్యింది బాబు, అసలు నీ ఎమోషన్ తగలయ్యా. ఇంకొక చార్ట్ బస్టర్. ఈ సాంగ్స్ మీరు థియేటర్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను నేను. చాలా బాగుంటాయి. ఆల్రెడీ మీరు విన్నారు, స్క్రీన్ మీద మళ్ళీ ఇంకొకసారి ఎరగతీయబోతున్నాడు మావాడు. And B G Ms specially background score నాకు తెగ నచ్చేసింది. ఇవాళే చూసిన సినిమా మొత్తం సౌండ్తో. I'm very very happy Bheems. నువ్వు అంత ఎమోషనల్గా ఉంటే నేను నేను చాలా ఎదిగోతానే బాబు.
ఇతను ఇంకా ఇతను బ్రైట్ ఫ్యూచర్ అని కొత్తగా చెప్పకలేదు. సెట్ మొత్తం సెట్. నెక్స్ట్ సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. So all the very very best Bheems. ఇరగ తీస్తుండే ఇలాగే సౌండ్ నీ గోలతో మొత్తం గోల గోల చేసి మొత్తం థియేటర్కి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను. Okay, all the very best అబ్బాయి. మా డిఓపి విధు, అతని వర్క్ కూడా మీకు విపరీతంగా నచ్చుద్ది. చాలా చాలా బాగా చేశాడు. Thank you Vidhu, all the very best. ఇక శివుడు అనే క్యారెక్టర్ ప్లే చేసిన నవీన్, ఇతన్ని ఇలా ఉంటాడా అని అనిపిస్తాడు రేపు థియేటర్లో. ఏంటి నవీన్ ఇలా కూడా చేస్తాడా, ఇలా కూడా చేయగలడా, ఇంత ఇదిగా ఇంత ఇంటెన్స్గా ఉంటాడా? చాలా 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 బాగా చేశాడు. ఈ సినిమాతో ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను నవీన్. సీరియస్లీ. అది ఎందుకంటే డ్యాన్స్ ఎరుగు తీస్తావు అబ్బాయి నువ్వు, అంటే నువ్వు డ్యాన్స్ చేసేవాడు నాకు చెప్పావు, నువ్వు మళ్ళీ ఇలా ఇలా వెళ్తావు, ఓహో. Wish you all the very best. శివుడు అనే క్యారెక్టర్ రేపు మీరు డెఫినెట్గా మాట్లాడుకుంటారు. ఎరగ తీసాడు. మా ఇద్దరు కాంబినేషన్ సీన్స్ అన్నీ అదిరిపోతాయి, సూపర్గా ఉంటాయి. Thank you, thank you Naveen, thank you so much. మరి ఆగండి రా బాబు, ఆగా. ఈ సినిమాలో ఇంకొక solid entertaining with lots of emotion, intensity మా రాజేంద్ర ప్రసాద్ గారు, మా అన్నయ్య. ఈయన అస్సలు మా ఇద్దరు కాంబినేషన్ యాక్చువల్లీ మేము ఇద్దరు కలిసి ఏదో ఒక చిన్నది చేసాం చాలా ఏళ్ల క్రితం. ఫుల్ ఫ్లెజ్డ్ మాత్రం ఇదే ఇది చేసామా అంతే. ఒక సీన్ క్షేమంగా వెళ్ళి లాభంగా చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇదే రాజా the great. అరే ఎలా మర్చిపోతాను, సారీ సారీ, బాగా ఎవరు గుర్తు చేశారు, thank you అబ్బాయి, గుర్తు చేసినందుకు thank you. Raja the great మళ్ళీ ఇది వేరు అసలు, ఇది నెక్స్ట్ లెవెల్. చాలా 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 బాగా చేశాడు. అసలు మా కాంబినేషన్ మళ్ళీ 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 కోరుకుంటారని అనుకుంటున్నాను నేను. Thank you అన్నయ్య, thank you so much. లీలాలు మామూలు సెట్లో అంటుంటాను తనతో, మంది సూపర్ హిట్ కాంబినేషన్ అని. ఇది అవ్వబోతుంది అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను డెఫినెట్గా. మళ్ళీ మీరు మా ఇద్దరిని విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. అండ్ తన క్యారెక్టర్ ఏంటో, తని మేము చెప్పిన దానికంటే రేపు థియేటర్లో చూసి ఓహో, ఇందాక చెప్పుకున్నాం కదా ఆల్రెడీ చాలాసార్లు చెప్పేసాం. సో థియేటర్లో చూసిన తర్వాత మీరు ఇంకొక కొత్త లీలా చూడబోతున్నారు with totally mass massy character with slang. కొడతా నా కొడక.
అలా ఉంటుంది సినిమాలో. Wish all the very best. And thirty first నుంచి మళ్ళీ ఓకే. అండ్ ఈరోజు మనకి గెస్ట్గా వెయిట్ చేసిన నాకు విపరీతమైన ఇష్టం. బేసిక్గా మేము చాలా ఏళ్ళ తర్వాత కలిసాం. కలం వాళ్ళ బ్రదర్ కార్తిక్ ఎక్కువ కలుస్తుంటాడు నన్ను. మేము కలిసింది చాలా సంవత్సరాల తర్వాత కలిసాం. బట్ ఇప్పుడు కలిసింది కూడా మేము ఏదో కలుస్తూనే ఉంటాం అనే ఫీలింగ్ వచ్చింది. So thank you so much Surya, thank you so much for coming. ఇంక ఈయన గురించి నేను ఏం చెప్తాను, ఆయన ఏంటి అనేది ఎవరికి చెప్పక్కర్లా. So thanks you, thank you, thank you once again Surya, thanks a lot, thank you very much. ఇక సారీ మా ప్రొడ్యూసర్ నాగవంశీ, వస్తున్నా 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 మారుతారు, వస్తాను, నేనే ఇస్తాను, ఆగండి. వంశీ సినిమా డెఫినెట్గా నువ్వు చెప్పినట్టు మామూలుగా ఉండదు, I'm very sure. And మా అందరి యొక్క ప్రియమైన చింటూ వంశీ గురించి ఇప్పుడు కాదు, ఈ సినిమా డెఫినెట్గా బాగుంటుందని నమ్ముతున్నాను. సక్సెస్ మీట్లో మాడతా, అప్పుడు క్లియర్గా చెప్తాను ఏంటనేది. ఓకే, సో మా డైరెక్టర్ భాను, ఇతను నాకు తెలిసి ఇంకొక మాస్ ఎంటర్టైనర్ అని మాత్రం అనుకుంటున్నారేమో, కాదు. అతని దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చూస్తారు మీరు, చూస్తారు, డెఫినెట్గా చూస్తారు. ఇంకొక మంచి డైరెక్టర్ వస్తున్నాడు మనకి. ఇంకెక్కువ దీని గురించి ఏ సినిమా చేస్తామో ఎలాంటి సినిమాలు చేస్తామో చెప్పను, కానీ వాళ్ళే తెలుసుకుంటారు తర్వాత, వాళ్ళకే తెలుస్తుంది. So I wish you all the very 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 best. ఈ సినిమాతో నువ్వు కూడా జాతర చేయబోతున్నావు నాకు తెలుసు. నీకు కూడా ఫ్యాన్స్ ఏర్పడతారు, ఆల్రెడీ ఏర్పడిపోయినట్టున్నారు. ట్విట్టర్ చూస్తున్నాను నేను, నేను మామూలుగా అసలు అంతే కదా. ఈ సినిమా తర్వాత so I wish you all the very best Bhanu, ఎరగ తీసేస్తాం అంతే. అండ్ నందు.